ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. ప్రముఖ పుణ్యక్షేత్రం బద్రీనాథ్ వద్ద మంచు చరియలు విరిగిపట్టడంతో యాభై ఏడు మంది కార్మికులు మంచు కింద చిక్కుకుపోయారు. కార్మికులను రక్షించేందుకు సహాయక బృందాలు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాయి. ఇప్పటి వరకు పది మంది కార్మికులను సురక్షితంగా రక్షించగలిగారు. మరికొందరి కోసం వెతుకుతున్నారు. ఈ ప్రమాదం జరిగినప్పుడు ఈ కార్మికులందరూ బద్రీనాథ్ ధామ్లో రోడ్డు నిర్మాణ పనుల్లో ఉన్నారు. చమోలి జిల్లా పోలీసులు, స్థానిక అధికారులు, బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ బృందం సభ్యులు సంఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఉత్తరాఖండ్లో చార్ధామ్ యాత్ర తేదీలు ప్రకటించారు. ఈ దృష్ట్యా బద్రీనాథ్ ధామ్కు మూడు కిలోమీటర్ల ముందున్న మానా గ్రామం సమీపంలో రోడ్డుపై ఉన్న మంచును తొలగించి మరమ్మతులు చేసే పనులు వేగంగా జరుగుతున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారం ఉదయం ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్కు చెందిన యాభై ఏడు మంది కార్మికులు రోడ్డుపై మంచును తొలగిస్తున్నారు. అకస్మాత్తుగా పర్వతంపై ఉన్న మంచు చరియలు విరిగిపడి కార్మికులందరూ మంచు కింద కూరుకుపోయారు. ప్రమాదం గురించి border road organisation commander Ankur Mahajan సమాచారమిచ్చారు. దీంతో వెంటనే బీఆర్ఓ అధికారులు, జిల్లా పోలీసులు, స్థానిక అధికారులు సంఘటనా స్థలికి చేరుకుని రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించారు. మంచు కింద కూరుకుపోయిన పది మంది కార్మికులను సురక్షితంగా రక్షించగా మరికొందరి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. మానా గ్రామానికి ఒక కిలోమీటర్ ముందు ఆర్మీ క్యాంప్ సమీపంలోని రోడ్డుపై ఈ ప్రమాదం జరిగిందని అంకుర్ మహాజన్ తెలిపారు. ఉదయం ఎనిమిది గంటలకు కొండ నుండి హిమపాతం అంటే మంచు చరియలు పేలటం గురించి సమాచారం అందిందని అన్నారు. సమాచారం అందిన వెంటనే సహాయక చర్యలు ప్రారంభించామని అంకుర్ మహాజన్ తెలిపారు. ఘటనా స్థలంలో అంబులెన్స్లను సిద్ధంగా ఉంచామన్నారు. మంచు దట్టంగా కురుస్తుండటంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోందని బీఆర్ఓ అధికారులు వెల్లడించారు. ఈ కార్మికులందరూ అక్కడి ఒక శిబిరంలో నివసిస్తున్నట్లు తెలుస్తోంది. ఘటనపై రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి స్పందించారు. సహాయక చర్యలు వేగవంతంగా జరుగుతున్నాయని, త్వరలోనే కార్మికులందరినీ కాపాడతామని తెలిపారు.